ఇక మొదలెడదామా?
అందరికీ గుడ్ మార్నింగ్. మనమైతే ఈరోజు కేఎన్ఎంలోకి అయితే వెళ్తా ఉన్నాం అనమాట. సో వెన్ను అనేది ఎంతవరకు తీసింది ఏంటి అనేది కొద్దిగా మనకే ఆతృత ఉంటుంది కాబట్టి సో మనం కూడా వెళ్ళి చూద్దాం. సో ఈసారి మనం అనుకున్నంత రిజల్ట్లు కూడా రావు, అది మనకు ఆల్రెడీ తెలుసు. తెలిసినా కూడా మనం ఏమీ చేయలేం కాబట్టి ఇప్పుడైతే మనమైతే ఒకసారి అయితే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
పెడతారా? కుర్రాడు ఇడికి తెలీదు, పెద్ద ఆడవి నువ్వన్నా చెప్పి దొప్పించుకోవద్దు.
మనమైతే మన కేఎన్ఎం1638 వరిలోకి అయితే వచ్చేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే ఒకసారిగా మనమైతే మన వరిలోకి అయితే వెళ్ళిపోయి మన వరి విశేషాలు అయితే ఒకసారిగా తెలుసుకుందాం. ఏంటి మనం ఈసారి లాభం వస్తుందా నష్టం వస్తుందా లేకపోతే ఏంటి పరిస్థితి అనేది కూడా ఒకసారి అయితే మనమైతే చూసేసుకుందాం. అనుకున్నంత విధంగా ఈసారి ఏదీ లేదు.
ఎర్రి పుపులంతా ఒక్క ఈ చోటే చేరారేలా.
ప్రతిదీ ఆ స్ట్రగుల్తోనే స్టార్ట్ చేసాం ఈ సంవత్సరం. వరి వేయడం కాడి నుంచి, ఆ విత్తనాలు చల్లడం కాడి నుంచి, ఆ మందు కొట్టేటప్పుడు కూడా మనం అయితే స్ట్రగుల్ అవుతానే మందు కొట్టించామన్నమాట. ఏది మనం అనుకున్నంత ఇదిగా ఈసారి అయితే రాలేదు.
నిన్ను జాగ్రత్తగా చంటి పిల్లవాడిలాగా ఎత్తుకొని తిరగాలేమో. ఎత్తుకోలేనుగా, తిప్పుకుంటాలే.
Okay madam.
ఏది ఏమైనప్పటికీ మనమైతే ఇంత దూరం వచ్చిన తర్వాత ఇంకైతే మనం ఆగలేం కాబట్టి సో నెక్స్ట్ ఫర్దర్గా ఏం జరగద్దు అనే దానికోసం మనమైతే వెయిట్ చేయాలి తప్పితే ఇక్కడ నుంచి మనం స్టాప్ అయ్యే అవకాశం అయితే ఎక్కడా లేదు కాబట్టి సో ఇప్పుడైతే మనం ఒకసారి మన పొట్ల మీద ఉందా వెన్ను మీద ఉందా, ఒకవేళ వెన్ను మీద ఉంటే ఎంత కొట్టింది ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్కి అయితే మనమైతే వెళ్ళిపోదాం అనమాట.
నేను పెంచుకోవాలని ఉంది, దా మా ఇంటికి వచ్చి.
మా అమ్మ ఒప్పుకోదండి.
కేఎన్ఎం1638 అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో ఇది మనం అనుకున్నంత ఇదిగా కూడా ఈసారి లేదు. లేదు అంటే ఎందుకు లేదు అనేది సమాధానం అయితే ఏం లేదు. దీనికి మనం ఏం తక్కువ చేసాము అంటే ఏమీ తక్కువ చేయలే. అందరిలాగే 4 కోటాలు అయితే మనం పిండి చల్లాము. అలాగే పురుగుకి 2 సార్లు అయితే స్ప్రే చేయించాము. జింక్ లోపమా అంటే జింక్ లోపానికి కొట్టాము. సో వీటన్నిటికీ ఒక ఎత్తు అయితే మనకి ఈసారి మనకి బండి కూడా సరిగా తొక్కలేదు కాబట్టి దానికోసంగా మనం కలుపుకు కూడా ఏదైనా తక్కువ కొట్టాము అంటే అక్కడ మనం ఏం తగ్గల, అక్కడ కూడా కౌన్సిల్ యాక్టివ్ అని పోయాము, రైజ్ యాక్ట్ అని పోయాము. సో ఎక్కడ మనం తగ్గించైతే కొట్ల. కానీ ఇంత చేసి ఇంత కొట్టినా కూడా నీకు వెన్ను విషయానికి వచ్చేటప్పటికి రైతు అనేవాడు ఫెయిల్ అయిపోయాడు ఈసారి. ఎందుకు ఫెయిల్ అయ్యాడు, నువ్వు ఇంతవరకు కొయ్యలేదు కదా అమ్మలేదు కదా అని అనొచ్చు. సో వెన్ను చూసినప్పుడే మనం దాని యొక్క కథ చెప్పొచ్చు. చూడండి ఎంత చిన్న ఎన్ను అనేది చూడండి ఒకసారి. ఇంత చిన్న ఎన్ను వచ్చినప్పుడు నీకు అది దిగుబడి ఆల్మోస్ట్ తగ్గదు. చూడండి, ఒకట కాదు ఏదైనా తీసుకోండి, జస్ట్ అరడుగు కూడా లేదు.
అరడుగు కూడా వెన్నులేదన్నమాట. సో ఈ విధంగా ఉన్నప్పుడు మనకు దిగుబడి వస్తుంది అని అంటే రాదు, 100% రాదనే చెప్తా. ఎందుకంటే నాకున్న ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను అన్నమాట. నేనేదో పెద్ద తోపు తురుము అని కాదు. సో మనం చేసినంత వరకు మనం చూసిందే మనం చెప్తున్నాం. సో దాని ప్రకారం ఎత్తుకుంటే రైతు అనేవాడు 100% ఈసారి బయటపడితే చాలు. ఎందుకంటే గంట విషయంలో ఫెయిల్ అయిపోయాము, ఎందుకో పైరు అయితే హైట్ రాలేదు, ఎన్ను సరిగా లేదు. సో ఈ విధంగా ఇప్పుడు ఒక 30% కదా ఎన్ని వచ్చింది, రిమైనింగ్ 70% ఉంది కదా, అది బాగా వస్తుంది అనుకోవచ్చు. ఏది ఏమైనా కూడా నీకు ఎన్ను అనేది పైరు ఎంత హైటు ఉంటే ఆ హైట్ని బట్టి నీకు వెన్ను వస్తుంది. నీకు హైట్ తక్కువగా ఉన్న పైరులో చూడండి వెన్ను తక్కువగానే ఉంటుంది. అంటే ఒక్కొక్క కర్ర ఎంత హైట్ ఉంటుందో దాన్ని బట్టి అది పొట్ల మీదకి వచ్చేదానికి అవకాశం ఉంటుంది అది. సో ఆ ప్రకారం ఎత్తుకున్నప్పుడు నీకు ఈసారి అయితే వెన్ను విషయంలో రైతు అయితే ఫెయిల్ అయినట్టే నాకైతే అనిపిస్తుంది అనమాట. నేనైతే డిసైడ్ చేయడం అయితే జరిగింది. ఈసారి మనం కొద్దిగా బయటపడడం కష్టంగానే ఉంటుంది. సో వరి కానీ వడ్లు బాగా రేటు కానీ మినిమం ఒక 19,000 20,000 కానీ పోయింది అంటే మనకి తక్కువ పుట్లైనా కూడా అక్కడికి మనం గెయిన్ చేసేసుకుంటాం అనమాట మనం పెట్టింది. సో అవతల ప్రాఫిట్ వచ్చిన రేనో దేవుడు ఎరుగు, ఫస్ట్ మనం పెట్టిన పెట్టుబడి మనకు వస్తే చాలు, నష్టం లేకుండా ఎంతో కొంత బయటపడిపోయామని అయితే మనమైతే అనుకోవచ్చు. కాబట్టి సో అది మనమైతే థింక్ చేస్తున్నాం ప్రస్తుతానికి. ఇది మన KNM1638 యొక్క వెన్ను స్టేటస్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ జై జవాన్ జై కిసాన్. మీ రైతు బిడ్డ శిరీష్.